ఈ మధ్య చాలామంది అవకాడోను తినడానికి ఇష్టపడుతున్నారు. ఈ పండులో ప్రోటీన్లు, విటమిన్లు, ఫైబర్ వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ పండు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అవకాడోతో తయారు చేసిన క్రీమ్ అచ్చం వెన్న రుచితో ఉండటంతో దీన్ని బటర్ ఫ్రూట్ అని కూడా పిలుస్తారు. ఈ పండ్లను రెగ్యులర్గా తినడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. ఇందులో ఉండే పొటాషియం సహా సూక్ష్మ పోషకాలు రక్తనాళాల సంకోచాన్ని సరిచేస్తాయి. దీంతో బీపీ కంట్రోల్ అవుతుంది. ఈ పండులో మెగ్నీషియం, ఫ్యాటీ యాసిడ్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. వీటి వల్ల రక్తనాళాల్లోని చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. అవకాడాలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి కడుపులో మంటను తగ్గించి జీర్ణ వ్యవస్థ మరింత చురుగ్గా పనిచేసేలా చేస్తాయి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువ మోతాదులో తిన్నప్పటికీ కడుపు నిండినట్టు అనిపిస్తుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇందులో ఉండే విటమిన్లు రోగనిరోధక శక్తిని మెరుగుపడేలా చేస్తాయి. అవకాడోలను తినడం ద్వారా జ్ఞాపక శక్తి పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. ఊబకాయం, గుండె జబ్బులు, మధుమేహం వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని కూడా ఈ పండు తగ్గిస్తుంది. గర్భిణీలకు గర్భాధార సమయంలో వచ్చే సమస్యలను ఇది నివారిస్తుంది. ప్రసవానంతరం తల్లిపాల ఉత్పత్తిని పెంచడంలోనూ సహాయపడుతుంది. ఈ పండు తీపి, చేదు, వగరు రుచులు కలిగి ఉంటుంది. దీనిని నేరుగా తినలేకపోతే జ్యూస్గా, స్మూతీస్గా చేసుకుని తాగవచ్చు. వంటల్లో కూడా దీనిని ఉపయోగించుకోవచ్చు.